ఐపీఎల్లో రెండు జట్ల మధ్య మ్యాచ్ టై అయితే సూపర్ ఓవర్ నిర్వహిస్తారు. మరి సూపర్ ఓవర్లో కూడా మ్యాచ్ టై అయితే అప్పుడేం చేస్తారో మీకు తెలుసా? ఐసీసీ నిబంధనల ప్రకారం సూపర్ ఓవర్లో మ్యాచ్ టై అయితే ఆ తర్వాత ఐదు నిమిషాల్లో రెండో సూపర్ ఓవర్ ఆడాల్సి ఉంటుంది. ఈ రెండో సూపర్ ఓవర్ కూడా టై అయితే మ్యాచ్ టై అయిన ఒక గంట వరకు సూపర్ ఓవర్లు నిర్వహించవచ్చు. అయితే సూపర్ ఓవర్ ఎప్పుడు ఆడాలో అంపైర్లు నిర్ణయిస్తారు. అయితే సూపర్ ఓవర్ రూల్స్ ప్రకారం తొలి సూపర్ ఓవర్లో బౌలింగ్ చేసిన బౌలర్ రెండో సూపర్ ఓవర్లో వేయకూడదు. ఒక్కసారి బౌలింగ్ చేస్తే మరో సూపర్ ఓవర్ వేసేందుకు అవకాశం లేదు. బ్యాటింగ్ విషయంలో చేజింగ్ టీమ్ తొలి సూపర్ ఓవర్ ఆడుతుంది. తొలి సూపర్ ఓవర్ టై అయితే రెండో సూపర్ ఓవర్లోనూ చేజింగ్ జట్టే ముందుగా బ్యాటింగ్ చేస్తుంది. తొలి సూపర్ ఓవర్లో అవుటైన బ్యాటర్కు రెండో సూపర్ ఓవర్లో ఆడే అవకాశం ఉండదు. సదరు వ్యక్తి రిటైర్డ్ హర్ట్ అయితే తప్ప. రిటైర్డ్ హర్ట్ అంటే ఆటలో గాయం, అనారోగ్యం కారణంగా తప్పుకుంటే మాత్రమే అవకాశం ఉంటుంది. ఇక సూపర్ ఓవర్ ప్రారంభమయ్యే ముందే ముగ్గురు బ్యాటర్ల వివరాలను అంపైర్లకు చెప్పాలి. అలా చెప్పిన వారు మాత్రమే బ్యాటింగ్ చేయాలి. సూపర్ ఓవర్లో రెండు వికెట్లు కోల్పోతే ఆలౌటైనట్టే.